To RajuWedsRambai ఏంది ఈ కథ పట్టుకొని మీరు హైదరాబాద్లో చాలా తిరిగినట్టున్నారు. మోస్ట్లీ చాలా మందికి చెప్పడం గట్టా. లైక్ నేను ఒక టైంలో విన్న రాహుల్ రామకృష్ణ గారు కూడా ఏదో చెప్పారా, చెప్పడానికి అప్రోచ్ అయ్యారా మీరు?
అప్రోచ్ అయినా అప్రోచ్ అయినా అది మన ఆర్ఎక్స్ హండ్రెడ్ లక్ష్మణ్ అని ఉంటాడు కదా, మహ మన మహేష్ మహేష్ ఆచంట అన్న మహేష్ ఆచంట అన్న ఈయన దగ్గర మనోడు అప్పుడు కొంచెం రెండు వేల పదహారు పదిహేడు అంటే చిన్న లేతగుండే, ఆ ఫేస్ మస్తుండే నాకు.
ఓకే, అవును, మీ సినిమాలో క్యారెక్టర్. అవును. ఓకే
సైన్మా చూసి అరే అమ్మ ఊరోళ్ళు లెక్కున్నారు రా మస్తున్నారు రా అని చెప్పి అనుకున్నా. ఎట్లాగని చెప్దామని చెప్పేసి అప్పుడు మనకు సినాప్సిస్ తెలియదు ఏం తెలియదు, ఫ్రెండ్స్ తోటి ల్యాప్టాప్లో టైప్ చేయించి చిన్న ఒక ఓవరాల్ కథ పంపితే మనోనికి ఎక్కలే, అంటే ఎక్కలే కాదు రిప్లై ఇక రిప్లైలు ఏమీ వేయలే.
ఓకే.
సరే అనుకున్నా. కొన్ని రోజులు మళ్ళీ రెండు మూడు సార్లు ట్రై చేసిన, అది మరి
సో జస్ట్ సినాప్సిస్ పంపించారు, రిప్లై రాలేదు అక్కడ నుంచి, అంతేగాని నరేషన్లు గట్రా ఏం చేయలేదు.
అవి ఏం లేవు అవి
అండ్ తర్వాత కూడా చాలామంది యంగ్ హీరోలకి చెప్పినట్టున్నారు కదా మీరు ఈ కథ.
అవునవునవును మన సుమంత్ ప్రభాస్కి నరేషన్ ఇచ్చింది.
ఓకే.
మనోనికి బాగా ఎగ్జైట్ అయింది కానీ మరి దేనివలన ఆగిపోయిండు. బాగా నచ్చింది అన్నాడు, మస్తు ఉందన్న కథ చేద్దాం అన్నాడు, మళ్ళీ తర్వాత ఆగిపోయిండు. తర్వాత మన పెదకాపు హీరో విరాట్ కర్ణ అన్నాడు కదా, ఆయనకు చెప్పిన, ఆయన కొంచెం ఎక్కలేదు ఇది అని అన్నాడు.
విరాట్ కర్ణ. ఓకే.
సరే ఓకే బ్రో అని అన్నా. తర్వాత ఇంకెవరు ఉండే అన్న, సుమ గారి కొడుకు సుమ రోష రోషన్ కూడా చెప్పిన, పాప ఆయన కూడా ఎక్కలే.
ఓహో, రోషన్కి కూడా చెప్పారా? ఓకే.